హాయ్ అండి, welcome to Jaya creatives. నేను మిద్దె తోటలో నిమ్మ చెట్టును చూపిస్తున్నాను. ఈ నిమ్మ చెట్టు ఒక డబ్బాలో వేరే చెట్టు పెట్టాము, కాకర చెట్టు గింజలు వేసి పెట్టాము. ఆ కాకర చెట్టులో ఈ డ్రమ్ము మీడియం సైజు ఉన్న డ్రమ్ముని సగం చేసి కాకర చెట్టు విత్తనాలు వేసాము. విత్తనాలు వేస్తే కాకర చెట్టు కాకరకాయలు కాసిన తర్వాత చెట్టుని తీసివేసాము. దాంట్లోనే నిమ్మ చెట్టు మొలిసింది. ఇది మేము వేసింది కాదండి, ఆ నిమ్మ చెట్టు అదే మొలిసింది. అదే మొలిసిందని కాకర చెట్టుని తీసేసిన తర్వాత ఈ నిమ్మ చెట్టును ఉంచాము. ఈ నిమ్మకాయలు చిన్నగా లేకుండా పెద్దగా లేకుండా మీడియం సైజులో ఉన్నాయి. ఈ నిమ్మకాయలను చూసి ఫస్ట్ మేము మొక్క చిన్నగా ఉన్నప్పుడు స్వీట్ లెమన్ పడ్డదాం అనుకున్నాము, కానీ ముళ్ళు ఉన్నాయి. మన నిమ్మకాయ అయితే ముళ్ళు ఉంటాయి కదా, ముళ్ళు ఉన్నాయి. నాటు నిమ్మ అండి ఇది, లావు లేకుండా మీడియం సైజుతో ఉన్నాయి. స్వీట్ లెమన్ కంటే కొద్దిగా లావు ఉన్నాయి, కానీ చాలా బాగుంది. నేను ఫస్ట్ కాసినప్పుడు తీసుకెళ్ళి పచ్చడి పెట్టాను తెంపుకెళ్ళి, కానీ చాలా టేస్ట్ ఉంది, పులుపు కూడా బాగున్నాయి. ఈ నిమ్మ ఫస్ట్ పిందెలు పడ్డప్పుడు లావు అవుతాయి అనుకొని ఈ స్వీట్ లెమన్ కంటే కొంచెం లావు ఉన్నాయి కదా, ఇంకా లావు అవుతాయి అని వదిలేసాము. కానీ పండు పండిపోయాయి. అయితే ఈ లెమన్ ఇంతే సైజు ఉంటాయి, కానీ టేస్ట్ పులుపు అన్నీ బాగుంటాయి. ముందుగా తెంపినప్పుడు అన్నీ ఒకేసారి తెంపాను. ఇప్పుడు కాసినాయి కదండి, ఇంట్లోకి అవసరం పడ్డప్పుడు కొన్ని కొన్ని తెంపుకు వెళ్తున్నాను. ఇంట్లో మనకు మిద్దె తోటలో ఈ నిమ్మ ఉండటాన ఎంతసేపు అండి, ఎప్పుడంటే అప్పుడు తెంపుకొని వెళ్ళొచ్చు. ఈ చెట్టు పెట్టిన చెట్టు కంటే పడ్డ చెట్టు ఫలితానికి వస్తుంది అన్నట్టు ఈ నిమ్మ చెట్టు అలానే వచ్చి కాత కూడా బాగా కాస్తుంది. పూత కూడా చెట్టు నిండా ఉందండి, కాత ఉంది, పూత ఉంది. మాకు ఎప్పుడు రోజు పైకి ఎక్కుతుంటాం కదండి వాటర్ పెట్టడానికి, ఎప్పుడంటే అప్పుడు ఒక 4 కావాలంటే 5 కావాలంటే ఎప్పుడు తెంపుకొని వెళ్తున్నాము. ఇవాళ ఒక 7 తెంపాను. ఈ నిమ్మకాయలతో కొన్ని కాయలతో చట్నీ పెట్టాను. ఎలా ఉంటుందో, మనం పెట్టిన చెట్టు కాదు, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ చాలా బాగుంది టేస్టు. మిద్దె తోటలో ఎవరైనా ఈ నిమ్మ చెట్టు ఉంచుకోవాల్సిందే అండి. నిమ్మ చెట్టు ఉంటే ఎప్పుడంటే అప్పుడు అవసరం వచ్చినప్పుడు తెంపుకొని వెళ్తాము. 7 తెంపానండి ఈరోజు నిమ్మకాయలు. చూడండి, మీడియం సైజుతో ఉన్నాయి. ఈ వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.